నమస్తే, నేను Mounika. Welcome to Y News.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న గ్రామ సభల్లో భాగంగా శుక్రవారం మాకవరపాలెం పంచాయతీలో గౌరవ స్పీకర్ అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. స్పీకర్ హోదాలో మొదటిసారిగా మాకవరపాలెం వచ్చిన ఆయనకు గ్రామ సర్పంచ్, మహిళలు ఘనంగా స్వాగతం పలికారు. స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లో ఒకే రోజు ప్రారంభమైన గ్రామ సభలు రికార్డు స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి పైగా ప్రజలు పాల్గొంటున్నారని అన్నారు. తాను పంచాయతీరాజ్ మంత్రిగా ఉన్నప్పుడు ఈ గ్రామ సభల కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు ప్రారంభించారని గుర్తు చేశారు.
నేను ఇంతకుముందు పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని పనిచేశాను, మీ అందరికీ తెలుసు. అప్పుడు పెట్టారు ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు. ఇదేంటే అప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకారంతో డబ్బులు ఇచ్చి, ఆ డబ్బులు తీసుకొచ్చి వ్యవసాయానికి, చెరువులు తవ్వుకోవడానికి, చెరువులు కాలువలు తవ్వుకోవడానికి, గ్రామాల్లో కొన్ని అప్పుడు నేను సిమెంట్ రోడ్లు వేసాను. ఆ రోడ్లు కూడా ఈ డబ్బే. అప్పుడు మనం చాలా గ్రామాల్లో, మీ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఉన్నాయా? మనం వేసినవి మరి లేవంటే నేను చెప్తే వాళ్ళకి అర్థం అవుతుంది. అమ్మ ఇదేంటంటే ముఖ్యంగా అందరూ వినండి, మా ముందుగా నాయకులు నేర్చుకోండి. ఈ కార్యక్రమాల్లో మీరు ఎనభై ఏడు రకాల పనులు చేసుకోవచ్చు, ఒకటి రెండు కాదు, ఎనభై ఏడు రకాలు చేసుకోవచ్చు దీంట్లో ఈ డబ్బుతో. ఏంటి ఎనభై ఏడు ఏంటి, ఏ కార్యక్రమం చేసుకోవాలా అని ముందు తెలుసుకోవాలి కదా. తెలుసుకోవాలంటే ఏ గ్రామానికి ఆ గ్రామం ఒక యూనిట్ తీసుకుని ఆ గ్రామంలో గతంలో కూడా సీసీ రోడ్లు వేసాం, ఇంకా నాలుగైదు రోడ్లు ఉండిపోవచ్చు, ఆ సిమెంట్ రోడ్లు ఈ డబ్బుతో వేసుకోవచ్చు. మీ రోడ్లు పక్కన కాలువలు ఉంటాయి గ్రామాల్లో. గత ఐదు సంవత్సరాలు కూడా పంచాయతీ డబ్బులు లేవు, మొత్తం తినేశారు ఆ ప్రభుత్వంలో. ఇలా చెప్తుంది పాపం, చెప్పుకోలేకపోతుంది, ఏడుపు ఏడుపు వచ్చేస్తుంది ఆవిడకి. పంచాయతీ డబ్బులన్నీ లాగేశారు. ఇప్పుడు మళ్ళీ ఆ డబ్బులన్నీ ఇస్తున్నాం పాత డబ్బు దీంట్లో. ఇప్పుడు మీ పంచాయతీ ప్రెసిడెంట్లు మనోళ్ళు ఉన్నారు, ఆ పార్టీ వాళ్ళు ఉన్నారు. అయినా వద్దు, పార్టీలు మనకు వద్దు. అన్ని గ్రామాల్లో కూడా నాకు ఓట్లు వేశారు, తక్కువ పడవచ్చు ఎక్కువ పడవచ్చు, అన్ని గ్రామాల్లో మనకు ఓట్లు వేశారు. అంతే పార్టీలు మాత్రం దృష్టి పెట్టుకోవద్దు. మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి అన్ని గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఉన్నాయి, కొన్ని కొన్ని రోడ్లు లేవు, దానికి ప్రయారిటీ ఇవ్వండి. ముందు సిమెంట్ రోడ్లు, సిమెంట్ రోడ్లు పక్కన కాలువలు, దానికి కూడా సిమెంట్ వేయచ్చు. మీ ఇంట్లో గ్లాసు నీళ్లు కాలువలో వేస్తే కిందకి వెళ్ళిపోవాలి గ్లాస్ నీరు, సిమెంట్ కాలువలు వేసుకోవచ్చు. అది అదొక ప్రయారిటీ ఇవ్వచ్చు మీరు. ఇలాంటి నా- నా ఎనభై ఏడు కార్యక్రమాలు మీ నాయకుల ముందు తెలిస్తే దాంట్లో మీరు ప్రయారిటీ పెట్టుకోవచ్చు. ఇది గ్రామ సభలు కావాలా? ఇప్పుడు మీరు ఇది ఒక గ్రామ సభ, మాకవరపాలెం పంచాయతీ గ్రామ సభ ఇది. ఈ గ్రామ సభలో మీరు మాట్లాడి మీకు ఏం కావాలి, మీ వీధులు ఉన్నాయి, మీ వీధిలో ఎక్కడ సిమెంట్ రోడ్లు ఉన్నాయి, ఎక్కడ సిమెంట్ రోడ్లు లేవు చూసుకొని ఆ సిమెంట్ రోడ్లు డబ్బులు కావాలంటే ఈ డబ్బులు వాడుకోవచ్చు. అలాగే మీ పొలాల్లో కాలువలు వెళ్తాయి, పొలాలు కాలు కాలువలు ఉంటాయి కదా నీళ్ళు రావడానికి, దానికి సిమెంట్ లైనింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీకు మట్టి కాలువలు ఉన్నాయి, మట్టి కాలువలు నీళ్ళు వేస్తే సగం నీళ్ళు మట్టిలో లాగేస్తుంది, దానికి సిమెంట్ లైనింగ్ వేసుకోవచ్చు. గతంలో నేను వేయించాను ఇక్కడ మాకవరపాలెం పక్కనే పండ్ల గ్రామానికి నేను వేయించాను, బ్రహ్మాండంగా వేయించాను, సిమెంట్ లైనింగ్ మొత్తం వేయించాను కాలువ అంతా. అలాగే ప్రతి గ్రామంలో కూడా మీ పొలాల్లోకి వచ్చే కాలువలో సిమెంట్ లైనింగ్ వేయించుకోవచ్చు ఈ డబ్బుతో. అంత ఉపయోగం ఉంది. వ్యవసాయం అందరూ కాదు, సగం మంది వ్యవసాయం చేసుకున్నారు కదా. అలాగే మీ ఊర్లో చెరువు ఉంది, కోనేరులు అంటారు, పూర్వం కోనేరులు ఉండి చెరువు అంటారు దాన్ని. ఆ చెరువుకి కూడా లైనింగ్ వేసుకోవచ్చు, రాయి కట్టు కట్టుకోవచ్చు, గట్ల మీద గట్టు పక్కనే రాయి కట్టు. ఆ చెరువు గట్టు జారదు కింద, అలాగ స్థిరంగా ఉండిపోద్ది. అలాగే చెరువులోంచి మీ పొలాలకు వెళ్ళి కాలువలు ఉంటాయి, చిన్న కాలువలు అంటారు, పిల్ల కాలువలు. ఆ పిల్ల కాలువలు కూడా మీరు లైనింగ్ వేసుకోవచ్చు, సిమెంట్ లైనింగ్.
కేంద్ర ప్రభుత్వ నిధులతో గ్రామ అభివృద్ధి జరుగుతుందని, నేటి గ్రామ సభల ద్వారా ఎనభై ఏడు రకాల పనులను ఉపాధి హామీ పథకం ద్వారా చేపట్టేందుకు అవకాశం లభించిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో sarpanch Shrimati Allampalli Sirisha, R D O H V Jayaram, D L P O S S N Murthy, M R O Prasadarao, M P D O C H Seethamahalakshmi, ex Z P T C Uttara Seshukumar, M P T C R Sarveswararao, Rachapalli M P T C R Y Patrudu, vice sarpanch Lalam Ramu, Settipalem sarpanch Allu Ramunaidu, మాజీ వైస్ ఎంపీపీ ఉబ్బల్లెడ్జి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
సభలు హ- జరుగుతూ ఉంటాయి కానీ నేను ఒక పది మంది, ఒక ఎనిమిది మంది ఇలా రావడం చూడడమే తప్ప నేను ఇంతవరకు ఇంత ఈ పంచాయతీలో, మా పంచాయతీలో, మా మాకవరపాలెం మేజర్ పంచాయతీలో ఇంత ఘనంగా జరగడం సార్ వలన నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఉమ్, సార్ thank you sir, మీరు రావడం వల్ల మా పంచాయతీ చాలా కళకళలాడిపోతుంది. అయితే ఆ, పంచాయతీల వ్యవస్థ గురించి అయితే నేను ఒక చిన్న మాట చెప్తానండి, నేను ఎక్కువేం మాట్లాడలేను. ఇంకా పంచాయతీలు లేవు, పంచాయతీలు నిర్వినియోగం అయిపోయాయి, చనిపోయే స్థితిలోకి పంచాయతీలు వచ్చాయి, పంచాయతీలో ఏమి జరగదు, పంచాయతీలో నిధులు లేవు అనుకున్న సమయంలో తొమ్మిది వందల కోట్లు కూటమి ప్రభుత్వం పంచాయతీకి ప్రకటించడం జరిగిందండి. మేము దానికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే సర్పంచులుగా మేము ఏమి చేయలేకపోయాము. ఓట్లేసి అయితే గెలిపించుకున్నాం, కానీ వాళ్ళకి మేము ఏమి చేయలేకపోయాము. ఆ విషయంలో ప్రతి టైంలో కూడా నేను బాధపడుతూ ఉండేదాన్ని. అటువంటిది ఏదో చిన్న చిన్న పనులు చేసుకోవడానికి ఈ కూటమి ప్రభుత్వం మాకు ఎంతగానో సహాయం చేసింది. నేను సార్కి నేను ఆ విషయంలో అయితే నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. అయితే వచ్చిన వారందరూ కూడా మీ సమస్యలన్నీ కూడా సార్కి తెలియ తెలియపరచుకోండి. ఎందుకంటే ఈ ఈ మీటింగ్ పెట్టిందే ఈ గ్రామ సభ అన్నదే మీ సమస్యలన్నీ కూడా తెలియపరచుకోవడానికే ఈ గ్రామ సభ నిర్వహించారు. సార్ మా మధ్యలో మా మన మధ్యలోకి రావటం మన అదృష్టం అది. ఎందుకంటే ప్రతిసారి పెద్దవాళ్ళు మన మధ్యలోకి రారు కాబట్టి ఆయన అనుకోకుండా నైట్ నైట్ ప్రోగ్రాం పెట్టుకొని మన మధ్యలోకి వచ్చారు. ఆ, ఈ మంచి సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎవరికి ఏమి ఇబ్బందులు ఉన్నాయో సార్కి తెలియచెప్పుకోండి. సార్ మన ఇబ్బందులన్నీ కూడా సారు తీరు.